Welcome to T V triple nine news. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఆటో మరియు భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా నాయకులు నారటి ప్రసాద్ మాట్లాడుతూ అమెరికాలోని చికాగోలో జరిగినటువంటి బలిదాన పోరాట ఫలితమే ఈ రోజు ప్రపంచ మంతట మేడే దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రామికుల దోపిడీని దోచుకుంటున్నారని, తక్షణమే సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మరియు అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఏఐటీయూసీ భవన కార్మిక ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి మేడే సంబరాలను ఘనంగా జరుపుకున్న ప్రభుత్వం కనిపిస్తా ఉంది. దీంట్లో పాల్గొన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘ నాయకులందరికీ, ఏఐటీయూసీ నాయకులందరికీ, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందన నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు నూట ముప్పై తొమ్మిది మేడే సందర్భంగా మనకు సంబంధించి ఏంటంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులందరూ కూడా ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పి ఉద్యమం చేస్తే అక్కడ అమెరికా ప్రభుత్వం కార్మికులపై పోలీసు తోటి మొత్తం కూడా కాల్పులు జరిపితే కొన్ని వందలాది మంది కార్మికులు మొత్తం కూడా చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి వాళ్ళ రక్తంలో నుంచి పుట్టింది ఎర్ర జెండా. ఎర్ర జెండాని ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆ మూల ఈ మూల కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి నలుమూలల్లో అది ఏ రాజకీయ పార్టీ అయినా ఎర్ర జెండా ఎగరేయాల్సిన పరిస్థితి ఈ రోజు వచ్చింది. దానికి కారణం పోరాటాల చరిత్ర. ఇవాళ అనేక ఉద్యమాలు చేసుకొని అనేక పోరాటాలు చేసి మనం సంక్షేమ కార్మిక చట్టాలు సాధించుకుంటే ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం కూడా సంక్షేమ చట్టాలు మొత్తం నీరు గార్చాలని చెప్పేసి కార్మిక చట్టాలు మొత్తం కూడా మొత్తం లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఎయిట్ అవర్స్ డ్యూటీ లేకుండా.
ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో ఏఐటియుసి ఆధ్వర్యంలో బిల్డింగ్ వర్కర్స్ వారు ఒక పెద్ద ప్రదర్శనను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, అదేవిధంగా మండల నాయకులు, అదేవిధంగా అనేక వర్గాలలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాట ఫలితంగానే ఈరోజు ప్రపంచంలో అనేక రకాలుగా జరుగుతున్నటువంటి శ్రమ దోపిడీని అరికట్టగలిగినామని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు అమెరికాలో చికాగోలో జరిగినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు ఎనిమిది గంటల పరిధినాన్ని సాధించుకున్నాం. ఇదే అదేవిధంగా అనేక సమస్యల పరిష్కారంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనేక సమస్యలు పరిష్కారం అవుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.